తల్లిగా తండ్రిగా బిడ్డ తప్పు చేస్తే మీరు ఏం చేస్తున్నారంటే దానికి కూడా నోరు చేసి చెప్పలేకపోతున్నారంటే మీరు ఎంత ఉన్నారో ఒకసారి ఆలోచించేయండి. ఏం చేస్తారు మీరైతే? ఏం చేస్తారు సార్? మీ అబ్బాయి తప్పు చేస్తే మీరు ఏం చేస్తారు?
తప్పు సరిదిద్దాలి.
ఆ,
ఏం చేసుకుంటూ.
సరి చేయాలి, తప్పు సరి చెయ్యాలి. దేవుడు కూడా మన తప్పులను సరిచేయటానికే వచ్చాడు. దేవునికి స్తోత్రాలు. ఆయన మనల్ని రక్షించడానికి వచ్చాడు. ఆ తప్పుని నుండి మనల్ని సరిచేయటానికే వచ్చాడు. ఆయన ఎలా వచ్చాడు? తప్పు సరిచేసే వ్యక్తి మనసు ఎలాంటిది? తప్పు సరిచేసే మనసు ఎలాంటిది అంటే ప్రేమించే మనసు. తన పిల్లవాడు కూడా ఏంటంటే తను తప్పు చేయకూడదు, తన బిడ్డ కూడా తప్పు చేయకూడదు. తన మంచిగా ఉన్నట్టు తన బిడ్డ కూడా మంచిగా ఉండాలి. దేవుడు పరిశుద్ధుడు కనుక మనం కూడా ఏమయ్యాలంట? పరిశుద్ధంగా ఉండాలి. దేవునికి స్తోత్రం.